పూలే, అంబేద్కర్, కాన్షీరామ్, బత్తిన సుబ్బారావు వంటి మహనీయుల్ని స్మరిస్తూ వారి జయంతి వర్ధంతులకు పేద కుటుంబాలకు సహాయం చేస్తున్నామని బత్తిన సుబ్బారావు సేవా సమితి వ్యవస్థాపక చైర్మన్ బర్రె కొండబాబు తెలిపారు. రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ జయంతిని పురస్కరించుకుని సుబ్బారావు నగర్లో నిర్వహించిన ఈ కార్యక్రమంలో శివకోటి రూతమ్మ కుటుంబానికి ఇరవై ఐదు కిలోల బియ్యం, కిరాణా సరుకులు, కూరగాయలు, చీర, జాకెట్ అందించారు. కానుబోయిన సాగర్ చేతుల మీదుగా బియ్యం, బర్రె మరియు వారి చేతుల మీదుగా చీర, జాకెట్, స్థానిక పెద్దల చేతుల మీదుగా కూరగాయలు, కిరాణా సరుకులు అందించారు. తొలుత అంబేద్కర్ పూల విగ్రహాలకు కొండబాబు, ఆంధ్రప్రదేశ్ పారిశ్రామిక అభివృద్ధి సంస్థ రాష్ట్ర మాజీ డైరెక్టర్ కానుబోయిన సాగర్ తదితరులు పూలమాలలు వేసి నివాళులర్పించారు. అనంతరం బర్రె కొండబాబు మాట్లాడుతూ ప్రపంచ మేధావిగా గుర్తింపు పొందిన అంబేద్కర్ రాజ్యాంగ రచన ద్వారా దేశానికి ఎనలేని సేవలు చేశారని కొనియాడారు.
బత్తిన సుబ్బారావు గారు సేవా సమితి పేరుతో ప్రతి జయంతులు, వర్ధంతులు కార్యక్రమాలు నడిపిస్తూ ఉన్నాం. ఎందుకంటే బత్తిన సుబ్బారావు గారు మరి ఎంతోమంది పేద ప్రజలకు తినడానికి తిండి కలిసి వచ్చే విధంగా, అలాగే కట్టడానికి బట్టలు, అదేవిధంగా మరి ఉండటానికి ఇల్లు, భూములన్నీ కూడా మరి ఆయన పంచిచ్చినటువంటి ఆయన ఆయన పేరు మీద ఈరోజు బాబాసాహెబ్ అంబేద్కర్ గారి మరి ఆయన జయంతి వేడుకలు మరి సుబ్బారావు నగర్లో జరుపుకోవడం జరుగుతుంది. అంచేత ఏదైతే ఈ దేశానికి, ప్రపంచ దేశాలకి మేధావిగా ఉన్నటువంటి బాబాసాహెబ్ అంబేద్కర్ గారు రాజ్యాంగ నిర్మాత, మరి ఈ దేశానికి దశ దిశ తీసుకొచ్చి ఈ రోజున పార్లమెంట్ ఎలా నడాలి, అసెంబ్లీ ఎలా నడాలి, కోర్టులు ఎలా నడాలి, మరి చట్టబద్ధంగా ఏ విధంగా చేయాలనేటటువంటిది ఈ దేశంలోనే అత్యున్నతమైనటువంటి ఆలోచన కలిగినటువంటి మహా మేధావి. అలాంటి బాబాసాహెబ్ అంబేద్కర్ గారి ఆలోచన విధానాన్ని ముందుకు తీసుకెళ్లాలనేటటువంటి ఉద్దేశంతో ఈ రోజున ఆయన జయంతి వేడుకలు జరుపుకుంటా ఉన్నాం. మరి ఆయన యొక్క ఆలోచన విధానం భావితరాల ప్రజలకి ఎంతో అందుబాటులో ఉండే విధంగా మరి ఆయన రాజ్యాంగాన్ని నిర్మించాడు. ఎందుకంటే ముక్కోటి దేవతలు, ముక్కోటి దేవుళ్ళు, అదేవిధంగా ఆరు వేల నాలుగు వందల కులాలు ఉన్నటువంటి ఈ దేశంలో ప్రజాస్వామ్య ఎక్కువ ప్రజాస్వామ్య దేశంగా ఉన్నటువంటి ఈ భారతదేశానికి ఎంతో గొప్ప నాయకుడిగా ప్ర ప్రసిద్ధిగాంచినటువంటి బాబాసాహెబ్ అంబేద్కర్ గారి పుట్టినరోజు వేడుకలు మేము అందరం జరుపుకోవడం చాలా ఆనందదాయకంగా ఉందని చెప్పేసి తెలియజేస్తున్నాం. అదేవిధంగా ఆయన పుట్టినరోజు సందర్భంగా ఈరోజు ఒక కుటుంబానికి మేము మరి బత్తిన సుబ్బారావు గారి సేవా సమితి ఆధ్వర్యంలో ఒక కుటుంబానికి మేము ఆర్థిక సాయం కూడా, అంటే రైసు, కిరాణా, కాయగూరలు, అలాగే బట్టలు ఈవేళ అందజేయడం జరుగుతుంది. అంటే ప్రతి కాన్షీరామ్ గారి పుట్టినరోజు కానివ్వండి, బత్తిన సుబ్బారావు గారి వర్ధంతికి కానివ్వండి, అలాగే విధంగా పూలే గారు జయంతికి కానివ్వండి, ఇప్పుడు అంబేద్కర్ గారి జయంతికి కానివ్వండి, ఇలాగా బత్తిన సుబ్బారావు గారి సేవా సమితి తరఫున మేమందరం కూడా మరి ఈ యొక్క సహకారాన్ని చేయడానికి మరి బత్తిన సుబ్బారావు గారి అభిమానులందరూ కూడా ఇక్కడే ఉన్నారని చెప్పేసి తెలియజేస్తూ, ఇది మా కానుబోయిన సాగర్ గారు మాకు అన్ని రకాలుగా డైరెక్షన్ ఇచ్చి మాకు ముందు నడిపించేటటువంటి ఆయన చేతుల మీదుగా ఇప్పుడు రైస్ ప్యాకెట్ ఇవ్వడం జరుగుతుంది. రూతమ్మ ఎలా రమ్మని, రూతమ్మ ఎలా రమ్మని,
ఆ!
పడిపోతాయి.
ఓకే.
బర్రే మరియా సారీ ఇస్తుంది. ఇంకోళ్ళు ఎవరు అమ్మా రండి, ఎలా రండి, ఇంకోళ్ళు రండి. చిట్టమ్మని రమ్మని, చిట్టమ్మని, నాగమణి, చిన్నాగమణి, నువ్వు రామ్మా. జయమ్మ, నాగమణి,
ఓకే.
చీర బాగుందా? వచ్చిందా?
ఈరోజు ప్రజాబంధు బత్తిన సుబ్బారావు గారు సేవా సమితి ఫౌండర్ అండ్ చైర్మన్ బర్రే కొండబాబు గారు, కమిటీ సభ్యులందరి ఆధ్వర్యంలో ఒక పేద కుటుంబానికి అంబేద్కర్, జ్యోతిరావు పూలే ఆశయాలని స్ఫూర్తిగా తీసుకొని ఈరోజు సహాయ సహకారాలు అందించడం చాలా గొప్ప విషయము. ఎంత ఇస్తున్నామనే కాదు, ఆ నాయకులు ఆశయాలు కొనసాగిస్తున్నామా లేదా అనేది కూడా ప్రజలందరూ కూడా గమనించాలి. ఆ మహనీయులు డాక్టర్ అంబేద్కర్ గారు, జ్యోతిరావు గారు, పూలే గారి బాటలో ప్రతి ఒక్కరు యువత కానీ అందరూ కూడా పయనించి వాళ్ళ ఆశయాల కోసం పని చేయాలని మరొకసారి బత్తిన సుబ్బారావు గారి సేవా సమితిలో ఇలాంటి కార్యక్రమాలు చేసి అందరికీ స్ఫూర్తిగా నిలుస్తున్న బత్తిన సుబ్బారావు గారి సేవా సమితి ఫౌండర్ అండ్ చైర్మన్ బర్రే కొండబాబు గారికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ జోహార్ జోహార్ డాక్టర్ బాబా అంబేద్కర్,
జోహార్ జోహార్,
జోహార్ జోహార్ డాక్టర్ బాబా అంబేద్కర్. వర్ధిల్లాలి వర్ధిల్లాలి మహాత్మా జ్యోతిరావు పూలే అంబేద్కర్ ఆశయాలు, వర్ధిల్లాలి వర్ధిల్లాలి జ్యోతిరావు పూలే అంబేద్కర్ ఆశయాలు. పయనిస్తాం పయనిస్తాం మహాత్మా జ్యోతిరావు పూలే అంబేద్కర్ బాటలో.
పయనిస్తాం పయనిస్తాం.